శ్రీరామ జయ రామ జయ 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 సాయి రామ
జయ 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 సాయి రామ
శ్రీరామ జయ రామ జయ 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 సాయి రామ
జయ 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 సాయి రామ
రామ రామ శ్రీరామ సాయి రామ సాయి రామ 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 శ్రీరామ సాయి రామ.
ఓం శ్రీ సాయిరాం. మనం ఇప్పుడు నిమోన్ గ్రామంలో ఉన్నాం. సచ్చరిత్రలో మనం అనేక సందర్భాల్లో నానాసాహెబ్ నిమోన్కర్ గురించి వింటాం. నిమోన్కరు ఈ నిమోన్ గ్రామం నుంచి వచ్చారు కాబట్టి బాబాగారు నానాసాహెబ్ నిమోన్కర్ అని చెప్పి వారిని సంబోధించేవారు. వారి అసలు నామము శంకర్రావు రఘునాథ్. చాలా సందర్భాల్లో నేను చెప్తూ ఉంటాను, బాబాకు రఘురాముడన్నా రఘు అన్నా ఆ నామం విన్నా ఎంతో ఇష్టం. అందుకనేనేమో నానాసాహెబ్ నిమోన్కర్ను అంత ప్రేమగా baba దగ్గరికి తీశారు. నానాసాహెబ్ నిమోన్కరు పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో రహతాలో బాబాను కలుసుకుంటారు హనుమాన్ మందిర్లో. అప్పటి నుండి నిమోన్కరు తరచూ షిరిడీకి రావడం, బాబాను దర్శించుకోవడం చేస్తుండేవారు. ఇలా కొద్ది రోజులు గడిచిన తర్వాత నిమోన్కర్కు తను చేస్తున్నటువంటి ఉద్యోగ బాధ్యతలు, నిమోన్కరు ఆషామాషి వ్యక్తి కాదు, నిమోన్కరు సంగమనేరుకు మెజిస్ట్రేట్గా పనిచేసేటువంటి వారు. అంటే దాదాపు ఐదు నుండి ఏడు గ్రామాలు నిమోన్కర్ కింద ఉండేటివి. ఇప్పుడు కూడా మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంగణం అంతా కూడా నిమోన్కర్కి సంబంధించినటువంటి భూములే ఇవన్నీ కూడా. గొప్ప జమీందారుగా ఇక్కడ ఉండేటువంటి వారు. అటువంటి నిమోన్కర్కు baba తొలి దర్శనంలోనే బాబాను విడిచిపెట్టి ఉండడం అనేటువంటిది దుర్లభంగా మారింది. దాంతో తరచూ షిరిడి రావడం, మళ్ళీ తిరిగి నిమోన్ రావడం, ఇక్కడ ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించడం చాలా కష్టంగా మారింది. దాంతో baba సహచర్యానికి మించినటువంటిది కాదు తను చేస్తున్నటువంటి ఉద్యోగం. కేవలము సంగమనేరుకు మ్యాజిస్ట్రేట్గా ఉంటే ఒక ఐదు గ్రామాల్లో పలుకుబడి ఉంటుంది. కానీ baba చరణాల వద్ద తాను ఉండగలిగితే ముల్లోకాల్లో కూడా ఉన్నటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సంతోషిస్తారు. ముల్లోకాల్లో నాకు నా నా జీవితానికి ప్రాప్తి కలగాలి, నా శరీరం వదిలిన తర్వాత అక్కడ నా పేరు వాళ్ళు తలవాలి, అది కేవలం సద్గురు చరణాల వద్ద ఉంటే మాత్రమే లభిస్తుందని చెప్పి నిమోన్కర్ భావించాడు. అందుకని వారి యొక్క మ్యాజిస్ట్రేట్ పదవిని, అదేవిధంగా వందల ఎకరాల వ్యవసాయ భూమిని వదిలేసి కేవలము ఒక నామమాత్రపు రుసుముకు వ్యవసాయ భూమి బీడు పడకుండా ఉండాలని చెప్పి కౌలుకు ఇచ్చి షిరిడీలో ఉండేటువంటి వారు. కేవలము భూమిపైన వచ్చినటువంటి ఆదాయంతో తాను ఆ ఉండడానికి, అక్కడ గడపడానికి కావాల్సినటువంటి ఖర్చులకు ఇక్కడి నుంచి డబ్బులు తెచ్చుకునేటువంటి వారు. నిమోన్కర్ జీవితంలో మనం నేర్చుకోవాల్సినటువంటి ఇంకొక అద్భుతమైనటువంటి విషయం, తను భార్యతో పాటు వచ్చి షిరిడీలో ఉంటారు. ఆ రోజు షిరిడీ చాలా కుగ్రామం. వారికి ఉన్నటువంటి కుమారుడిని ఎక్కడ చదివించాలనేటువంటి సంశయం కలిగినప్పుడు తను తండ్రిగా ఆ కొడుకుకు విద్యాబుద్ధులు చెప్పించాల్సినటువంటి బాధ్యత తనకుందని చెప్పి తన అత్తవారింటి వద్ద బేలాపూర్లో పెట్టి చదివిస్తాడు. అంటే ఆధ్యాత్మిక మార్గంలో ఆధ్యాత్మిక పరిణితితో పాటు పరమార్థాన్ని సాధించుకోవడంతో పాటు ఏ విధంగా లౌకిక బాధ్యతల్లో ఎంత నిబద్ధతతో ఉండాలనేటువంటిది నిమోన్కర్ జీవితం మనకు తెలియజేస్తుంది. అంతేకాదు, భగవంతుడి సొమ్మును ఎట్లా కాపాడాలి. భగవంతుడు మనకు ఒక రూపాయి ఇస్తే ఆ రూపాయిని భగవంతుని కోసమే మనం ఖర్చు పెడతాం. ఆ ఖర్చు పెట్టేటువంటి విషయంలో ఎంత జాగ్రత్తగా ఉండాలనేటువంటిది నిమోన్కర్ను చూస్తే తెలుస్తుంది. baba ఎప్పుడైనా సరే అన్నప్రసాదం తయారు చేయాలనుకోండి, నిమోన్కర్ను పిలిచి చేతికి డబ్బులు ఇచ్చేవాడు. ఇచ్చి రేపు మనం అన్నప్రసాదాన్ని పెడదాము, దానికి కావలసినటువంటి దాన్ని అంతా సరుకుల్ని తీసుకురా అంటే నిమోన్కరు రెండు చోట్లకు తిరిగేవాడట. ఒకటి రెహతా, రెండు నీమ్గావ్. ఎందుకు తిరిగేవాడు? ఇక్కడికంటే అక్కడేమైనా తక్కువ ధరకు దొరుకుతుందా? తక్కువ ధరకు దొరికితే ఇంకొంచెం ఎక్కువ సరుకుల్ని తీసుకొస్తే ఇంకొంతమందికి ఎక్కువగా baba పేరు మీద మనం భోజనం పెట్టవచ్చు. అంత కమిట్మెంట్తో ఉండేటువంటి వారు. baba తరచూ తనకు వచ్చినటువంటి దక్షిణలో కొంత భాగాన్ని నిమోన్కర్కి ఇచ్చేవారు. అంటే అందరిలాగా దక్షిణను ఖర్చు పెట్టుకోవడానికి నిమోన్కర్కి ఇవ్వలేదు. నిమోన్కర్ దగ్గర డబ్బును కొంత baba దాచిపెట్టేవారు. అది అత్యవసరాల కోసం, ఎప్పుడైనా baba అన్న సంతర్పణ చేయాలనుకున్నా, రామనవమి ఉత్సవానికి కావాలనుకున్నా వీటి కోసము నిమోన్కర్ దగ్గర కొంత డబ్బును baba పెట్టేవారు. ఆ రోజుల్లో అందరూ కూడా నిమోన్కర్ను ఒక పేరుతో పిలిచేటువంటి వారు. బాబాకు కోశాధికారి అని చెప్పి అనేటువంటి వారు. ఒక ట్రెజరర్గా పనిచేశారు. ట్రెజరర్కు ఉండేటువంటి బాధ్యత ఏమిటి? baba డబ్బును ఎంత జాగ్రత్తగా ఖర్చు పెట్టాలనేటువంటిది ఆ బాధ్యతలో ఉంటాడు. అందులో నిమోన్కరు చాలా చిత్తశుద్ధితో వ్యవహరించారు. ఈరోజు మనము నిమోన్కర్ గృహానికి వచ్చాము. నిజంగా ఆ రోజు భక్తులను మనం చూస్తాం కదా, వారి వారసులు కూడా అదే కమిట్మెంట్ తోటి ఉండడం వల్ల నిమోన్కర్ నివసించినటువంటి ఈ గృహము ఇప్పటికీ అలానే ఉంది. ఇప్పటికీ కూడా వారి నాలుగో తరమైనటువంటి నందకుమార్ నిమోన్కరు ఈ గృహంలో నివసిస్తూ ఉన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ గృహం అలానే ఉంది. అంతేకాదు, ఈ గృహంలో ఉన్నటువంటి విశేషాలను ఇప్పుడు మీ అందరికీ నేను చూపెట్టబోతున్నాను. ముఖ్యంగా baba వారికి ఇచ్చినటువంటి గొప్ప అనుగ్రహం. baba ఒక సందర్భంలో baba కోసం తెచ్చినటువంటి ఒక భక్తులు పావు కాళ్ళ పావుకోళ్ళను తెస్తారు. ఆ పావుకోళ్ళు అంటే చెక్కతో తయారు చేసినటువంటి పాదుకలు.
అవి baba స్వీకరించి వాటిని నిమోన్కర్కి ఇస్తాడు. నిమోన్కరు ఆ పాదుకలను తీసుకుని సంతోషంగా తలపైన పెట్టుకొని షిరిడీ నుంచి దాదాపు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి నిమోన్ గ్రామం వరకు ఆ పాదుకలను తలపైన పెట్టుకొని తన ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఆ పాదుకలను తన పూజా గదికే పరిమితం చేశారు. అంతేకాదు, వారి వారసులు కూడా దాదాపు రెండు వేల ఎనిమిది వరకు కూడా ఎవరినీ కూడా పాదుకల దర్శనం కోసము అనుమతించేటువంటి వారు కాదు. రెండు వేల ఎనిమిది శ్రావణ పౌర్ణమి సందర్భంగా baba ఇచ్చినటువంటి ఆదేశం ప్రకారం మొట్టమొదటిసారి వారి యొక్క పాదుకలను భక్తుల దర్శనార్థం వారి గృహంలో ఉంచడం జరిగింది. ఆ విధంగా ఈరోజు మనం కూడా ఆ పాదుకలను దర్శించుకునేటువంటి ఒక గొప్ప అవకాశం మనకు లభించింది. ఇప్పుడు ఆ పాదుకలను చూద్దాం. అలా అదేవిధంగా నందకుమార్ దేశపాండే ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకతలు ఇంకేమిటనేటువంటి వారి మాటల్లోనే మనం విందాం. ఇప్పుడు నానాసాహెబ్ నిమోన్కర్కు baba అనుగ్రహించినటువంటి పాదుకలను వారి వారసులు ఇక్కడే పెట్టి వాటిని పూజించుకుంటారు. భక్తుల దర్శనానికి కూడా వారు అనుమతిస్తారు. ఇక్కడ చుట్టుపక్కల అనేక గ్రామాల నుంచి ఈ పాదుకల దర్శనం కోసం వస్తారు. శ్రీ సాయిబాబా పాదుకా స్థాన్ అని చెప్పి నిమోన్ గ్రామంలో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నానాసాహెబ్ నిమోన్కర్ ఏ గృహంలో అయితే ఉన్నారు ఆ గృహంలోనే ఇప్పుడు వారు నివసిస్తున్నారు, అదే గృహంలో ఉంటున్నారు. baba నిమోన్కర్కు పాదుకలు ప్రసాదించిన తర్వాత నిమోన్కరు ఆ పాదుకలను తలపైన పెట్టుకుని వస్తుంటే, నా తమ్ముడు లక్ష్మణుడు నా పాదుకలు కోసుకొని తీసుకెళ్ళిపోతున్నాడు అని చెప్పి baba అని అన్నారట. అంటే ఆ పాదుకలు ఎంత పరమ పవిత్రమైనయో నేను మళ్ళీ మీకు చెప్తాను, దాని మహిమ కూడా మీకు చెప్తాను. అంతకంటే ముందు ఇక్కడ మనకు నానాసాహెబ్ నిమోన్కర్ కుటుంబానికి సంబంధించినటువంటి వారి వారసులు నందకుమార్ దేశపాండే మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం.
ओम साई राम। सभी भक्तों को baba का आशीर्वाद और हमारे नाना साहब निमोनकर परिवार की ओर से भी सभी को श्री रामनवमी और सा, sai शिरडी उत्सव, झंडा उत्सव, निमोनकर झंडा उत्सव का बहुत बहुत आशीर्वाद और शुभकामनाएं। जब नाना साहब निमोनकर को baba ने वो टाइम दिया पादुका, ये लकड़ी का उड़न पादुका है, इसको अच्छा रहने के लिए चांदी का कवर किया है, तो वो गुरुवार को खोलते ओपन करते तो पूरा पादुका अच्छा है अभी तक। उसको अभी पूजा वगैरह करते, अत्तर लगाते और कुछ कस्तूरी वगैरह ऐसा उपचार करके तुलसी पत्र गंध लगाकर फिर ये कवच को अभिषेक होता है।
हम्म हम्म
अभी तो एक सौ छब्बीस साल ये पादुका हमारे घर में आए, अठारह सौ अट्ठानवे को दिया। ये हमारे पीढ़ी नाना साहब निमोणकर, उनके बेटे नागनाथ मेरे ग्रैंडफादर, मेरे पिताजी रेवणनाथ तीसरा थर्ड जनरेशन, मैं नंद कुमार फोर्थ जनरेशन, अभी ये शांतनु और फिफ्थ जनरेशन सेवा करते।
हम्म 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 फोर्थ, हम्म फिफ्थ जनरेशन।
तो ऐसा पीढ़ी दर पीढ़ी ये हमारे पूजा घर में था।
हम्म
हमारे नाना साहब निमोणकर के तीन बेटे थे, सोमनाथ, नागनाथ और रामनाथ।
हम्म
अभी सोमनाथ के जो पोते, जैसे मैं नागनाथ का पोता हूँ, वैसे सोमनाथ जो नाना साहब के बड़े बड़े लड़के थे, तो वो ये निशान बनाकर वो, वो भी लोग आते हैं और हम यहाँ से जाते हैं।
हम्म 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 हम्म
शिरडी में अभी रामनवमी के दिन राम जन्म होने के बाद हम सब लोग मंदिर में रहते हैं और माध्यान्ह के समय, माध्यान्ह आरती के पहले समाधि के ऊपर ये झंडा रखकर पूजा होता है।
हाँ हम्म हम्म हाँ, समाधि के ऊपर। हम्म
फिर दामोन्ना का सर का पूजा होता है।
हम्म
उसके बाद चार बजे जब प्रोसेशन शिरडी में निकलता है पूरा, जब झंडा काठी वो स्टिक रहता दो, एक निमोनकर का एक रासनी का, तो निमोनकर का बड़ा है थोड़ा मान, फर्स्ट फर्स्ट सेवा <laughs> निमोनकर का, तो उसका हाइट भी ज़्यादा है और फ्लैग भी ज़्यादा है, आपने लंबा है, वो सवा तीन मीटर का है फ्लैग पूरा टोटल सवा तीन मीटर, तीन मीटर का, हाँ, तो सवा सवा अढ़ाई मीटर का रहता वो।
पूरा शेड्यूल। हम्म हम्म यस, बड़ा रहता। हम्म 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 हाँ, फ्लैग भी लंबा है। हम्म हम्म हाँ, सवा तीन मीटर का। हाइट कितना रहता? तीन मीटर का। हम्म अढ़ाई मीटर का।
हम्म तो दो अलग का, एक ग्रीन एंड ऑरेंज कलर, उसके ऊपर तो साईनाथ महाराज प्रसन्न और नीचे साईदास नाना साहेब निमोनकर देशपांडे।
हम्म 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 देशपांडे वो लिख के रहे।
तो ये भाग्य है कि एक अपने गुरु के नाम के साथ एक शिष्य का नाम।
हाँ, ये यस।
जब हम द्वारका के ऊपर जाते हैं वो ध्वजा लगाने के लिए शाम के टाइम, तो हमको ऐसा महसूस होता है कि हम baba के कंधे पर खड़े <laughs> ऐसा फीलिंग होता है कि हम baba के कंधे पर खड़े रहकर वो झंडा लगा रहे।
हाँ हाँ <laughs> हाँ हाँ
तो वो तो बहुत आत्मिक आनंद, वो अलग बात है।
हम्म
वो तो अभी मेरे रोंगटे भी खड़े हो गए।
हम्म
ये बात बताने अनुभव, baba का जो आशीर्वाद, baba का जो संपर्क वो टाइम मिलता है, ऐसे baba हमारे पास है, तो वो फीलिंग होता है और बहुत आनंद होता है कि अभी ध्वजा लगा रहे हैं <laughs> निमोनकर नाम का साईनाथ का ध्वजा हम लहरा रहे शिरडी में, तो इससे बड़ा भाग्य कौन सा है।
हम्म <laughs> हम्म हाँ
हजारों लाखों लोग आ जाते हैं तो खाली हम ऊपर जाकर झंडा लगाते।
हम्म झंडा लगा।
तो ये baba ने सेवा दी है। तो अभी दस साल पहले पहला तो एक ही फ्लैग देते थे और पूरा साल में वो खराब हो जाता था।
हाँ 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 हम्म हम्म हाँ टाइम में।
धूप है, बारिश है, ठंडी है, हवा है, तो पूरा खराब हो जाता रामनवमी के टाइम पे।
हम्म
तो दस बारह साल पहले संस्था ने ऐसा मीटिंग करके हमको बुलाया और बोले कि एक फ्लैग तो खराब हो जाता है, आप दो दो फ्लैग दे सकते हैं क्या?
हाँ, दो सेट्स।
तो अभी दो दो फ्लैग भी देते हैं।
हाँ <laughs>
<laughs> तो रामनवमी के दिन दो फ्लैग देते, एक तो था पहला, अभी वैसे के वैसा सेम सेम बनाते और पूरा दो फ्लैग ही समाधि के ऊपर रखकर रामनवमी के दिन पूजा होता है और एक फ्लैग संस्थान के पास रख देते हैं, उनको रख देते हैं।
हाँ, सेम साइज। हाँ हाँ हाँ,
और जब दीपावली
टाइम में चेंज करते हो।
चेंज करते वो पुराना निकल दे, बारिश का, हाँ बारिश हो खत्म होने के बाद फिर दसरा नहीं तो दीपावली का पाड़वा और एक नया ध्वज लगाते तो रामनवमी के दिन निकालते फिर।
हाँ, बारिश टाइम कंप्लीट होने के बाद हाँ, और एक <laughs>
<laughs> तो ये ऐसा सेवा है, दो सेवा, baba का चरण और baba का सिर शिखर, चरण से शिखर तक है।
शिखर शिखर सेवा, चरण शिखर।
<laughs>
<laughs>
రాము అన్నా నిమోన కరుల తలతల మెరిసే నగీషి జెండాలు రెపరెపలాడగా, మేళతాళాలతో భాజా భజంత్రీలతో భాయి భాయి అంటూ షిరిడిలో వెళ్ళి విరిసే సమరస భావం.
శ్రీరామనవమి రోజు baba కోసము జెండా ఉత్సవం జరుగుతుంది. ఆ జెండా ఉత్సవంలో రెండు జెండాలు, ఒకటి దాము అన్నది, రెండోది నానాసాహెబ్ నిమోన్కర్. వారు చెప్పినటువంటి దాంట్లో ఒక అద్భుతమైనటువంటి విషయం ఏమిటంటే, baba నానాసాహెబ్ నిమోన్కర్కు పాదుకలు ఇచ్చారు. ఆ తర్వాత వారి శిఖరం పైన జెండా పెట్టేటువంటి గొప్ప అదృష్టం ఇచ్చారు. పాదుకాసే శిఖర్ తక్ అని చెప్పారు. ఇంత అద్భుతమైనటువంటి మాట. పాదాల దగ్గర నుంచి baba యొక్క శిరస్సు వరకు సేవ చేసుకునేటువంటి అదృష్టం నానాసాహెబ్ నిమోన్కర్కు దక్కింది. వారు చాలా అద్భుతమైనటువంటి విషయం ఇక్కడ ప్రస్తావించారు. ప్రతి ఏడాది కూడా అద్భుతంగా షిరిడీలో జెండా ఉత్సవం జరుగుతుంది. ఆ జెండా ఉత్సవం జరిగిన తర్వాత వీరు ప్రతి ఏడాది కూడా ద్వారకామాయి పైకి ఎక్కి ఆ జెండాను పెడుతున్నప్పుడు baba భుజం పైన ఎక్కి ఆ జెండాను పెడుతున్నటువంటి అనుభూతి వారికి కలుగుతుందట. జీవితంలో ఇంతకంటే గొప్ప అదృష్టం ఏముంటుంది? ఆ రోజు baba కు చే సేవ చేసినటువంటి ప్రతి ఒక్క భక్తుడికి కూడా baba అద్భుతమైనటువంటి గౌరవాన్ని, స్థానాన్ని ఉంచారు. అనేక మంది భక్తులు baba దగ్గరికి వచ్చారు. కానీ అందులో గొప్ప గురుభక్తి కలిగినటువంటి వాళ్ళకు ప్రత్యేకంగా ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఇచ్చారు. బూటీకి బూటీవాడ ఇచ్చారు, దీక్షిత్కు దీక్షిత్ వాడ, సాటేకు సాటేవాడ. అదేవిధంగా ఎండబ్ల్యూ ప్రధాన్ లెండీని కొనిస్తే లెండీకి ప్రధాన్ పేరు పెట్టడం జరిగింది, చావుడికి చించనీకర్ పేరు పెట్టడం జరిగింది. అదేవిధంగా శ్రీరామనవమికి ఊరేగించేటువంటి ఆ జెండా పైన శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ అని ఉంటుంది. సాయిదాస్ శ్రీ నానాసాహెబ్ నిమోన్కర్ అనేటువంటి దేశపాండే అనేటువంటి పేరు ఆ జెండా పైన ఉంటుంది.
దేశపాండే
ఇంతకంటే గౌరవం ఏం కావాలి? ద్వారకామయి శిఖరాన ఆ రెపరెపలాడేటువంటి జెండాలో baba పేరు, baba పేరుతో పాటు నానాసాహెబ్ నిమోన్కర్ పేరు ఉండడం అనేటువంటిది నిజంగా ఎన్ని జన్మల పుణ్యం చేసుకుంటే ఆ అదృష్టం దక్కుతుంది. ఆ రోజు baba తో ఉన్నటువంటి భక్తులకు ఏమి దక్కింది, వారు ఏమి సాధించారంటే వారు వ్యక్తిగతమైనటువంటి ప్రతిష్ట కోసం వారు పాకలాడలేదు మనలాగా, వారు వ్యక్తిగతమైనటువంటి సంపద కోసం వారు పాకలాడలేదు. అందుకనే చరిత్రలో చెరిగిపోనటువంటి ఒక అద్భుతమైనటువంటి స్థానాన్ని baba ఆ రోజు భక్తులకు ఇచ్చారు. మనం ఏం నేర్చుకుంటాం ఆ రోజు భక్తుల నుంచి అంటే ఈ విషయాలు మనం నేర్చుకోవాలి. baba దగ్గర మనం ఏమి పొందాము అని చెప్పి ఎప్పుడు ఆలోచిస్తాం. చాలామంది baba దగ్గరికి వచ్చిన తర్వాత మనం లిస్ట్ వేసుకుంటే చాలా పొందామని ఉంటే, ఉద్యోగం పొందామని, పెళ్లి చేసుకున్నామని, సంతానం కలిగిందని, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా వచ్చిపోయేటువంటివి. నానాసాహెబ్ నిమోన్కరు ఎట్లయితే తన వృత్తిని, అదేవిధంగా పెద్ద జమీందారు అయినప్పటికీ కూడా, గొప్ప ఇంట్లో ఉండేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా ఒక అద్దె ఇంట్లో ఒక సాధారణమైనటువంటి జీవితాన్ని నానాసాహెబ్ ఏ విధంగా గడిపారు షిరిడీలో, ఇది మనం ఆ రోజు భక్తుల నుంచి నేర్చుకోవాల్సినటువంటి విషయం.
बोलू नका म्हणा बघा.
అంతేకాదు, ఇప్పుడు వారు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్పారు. అంటే baba యొక్క కీర్తి ప్రతిష్టలు ఎలా ఉండాలి. ఆ రోజు baba చిరిగిపోయినటువంటి కఫ్నీ వేసుకునేటువంటి వారు. ప్రతి సంవత్సరం కూడా శ్రీరామనవమికి ఇంతకుముందు పది సంవత్సరాల ముందు ఒకే జెండాని ఇచ్చేవారట. తర్వాత సంస్థాను రెండు జెండాలు ఇవ్వమని చెప్పి అడిగిందట. ఎందుకోసం అంటే వర్ష ఎండాకాలంలో దాన్ని పెడతారు కదా, వర్షాకాలం వచ్చినప్పుడు అది మొత్తం కూడా చిరిగిపోతూ ఉండి గాలికి, ఎండాకాలంలో వచ్చేటువంటి గాలులకు, వర్షాకాలంలో వచ్చేటువంటి ఈదురు గాలులకు ఆ జెండా చిరిగిపోతూ ఉండేదట. అందుకని మళ్ళీ దసరా సమయంలో చిరిగిపోయినటువంటి దాని స్థానంలో అలా కొత్త జెండాను పెట్టాలి. ద్వారకామాయి శిఖరాన ఉన్నటువంటి ఈ జెండాలు ఒకటి నానాసాహెబ్ నిమోన్కర్ది, మరొకటి దాము అన్న జెండాలు. ఆ విధంగా ఎప్పుడూ కూడా ఫ్రెష్గా స్వచ్ఛంగా అవి ఆకాశాన నాట్యమాడుతూ ఉండాలని చెప్పి రెండు జెండాలు ఇవ్వమంటే వాళ్ళు రెండు జెండాలు కూడా ఎంతో సంతోషంగా, ఎందుకంటే అవి ప్రత్యేకంగా ఎక్కడో కొనుక్కొచ్చి ఇచ్చేటువంటివి కాదు, ఆ జెండాల కోసము ప్రత్యేకమైనటువంటి డిజైన్ ఉంటుంది. మధ్యలో చెమ్కీలతోటి శ్రీ సాయినాథ్ మహారాజ్ అనేటువంటి పేరు, అదేవిధంగా నానాసాహెబ్ నిమోన్కర్ అనేటువంటి పేరు ప్రత్యేకంగా జెండాలో డిజైన్ చేయబడి ఉంటుంది. అంత అద్భుతంగా baba కోసం వారి జీవితం అంటే, మనం చాలామంది మన ఇంట్లో ఏదన్నా ఇలవేల్పు ఉందనుకోండి, గృహదేవత ఉందనుకోండి, ఒక తరం పోయిన తర్వాత రెండో తరం మర్చిపోతుంది. కానీ baba ఇచ్చినటువంటి అనుగ్రహం యొక్క విలువ వీళ్లకు తెలుసు. ఆ విలువ తెలుసు కాబట్టే వీళ్ళు ఇంత అద్భుతంగా వారి యొక్క వారసత్వాన్ని కొనసాగిస్తున్నారు. నిజంగా ఈరోజు లౌకిక జీవితంలో వారసత్వం అంటే ఏమిటి? పెద్దవాళ్ళు ఇచ్చినటువంటి సంపదను అనుభవించడం, పెద్దవాళ్ళు ఏమీ ఇవ్వకపోతే పెద్దవాళ్ళని నిందించడం. కానీ baba భక్తుల యొక్క కుటుంబాలు ఎట్లా ఉంటాయి అనడానికి ఈరోజు మనం చూస్తున్నటువంటి ఈ కుటుంబాలు ఒక నిదర్శనం కదా. అంత అద్భుతమైనటువంటి అవకాశాన్ని baba ఇచ్చినందుకు దాన్ని వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు.
రాము అన్నా నిమోన కరుల తలతల మెరిసే నగీషి జెండాలు రెపరెపలాడగా, మేళతాళాలతో భాజా భజంత్రీలతో భాయి భాయి అంటూ షిరిడిలో వెళ్ళి విరిసే సమరస భావం.
మీకు ఇక్కడ రెండు లీలలు చెప్తాను నాకు సంబంధించి. అంటే స్వచ్ఛమైనటువంటి మనస్సు ఉన్న చోట, స్వచ్ఛమైనటువంటి భక్తి ఉన్న చోట అనుగ్రహం ఎలా ఉంటుందని చెప్పి baba ప్రతి ఒక్కరికి కూడా వారి మనసులో ఉన్నటువంటి రూపంలో baba దర్శనమిస్తారు. నానాసాహెబ్ నిమోన్కరు ఆంజనేయ స్వామి భక్తుడు, హనుమంతుడి యొక్క భక్తుడు. baba దగ్గరికి వచ్చినా సరే అది ఎప్పుడు నిమోన్కర్ baba ముందు దాన్ని ఎప్పుడూ కూడా వెల్లడించాడు. కానీ మనస్సులో మాత్రము ఆంజనేయ స్వామి పైన బాగా భక్తి ఉంటుంది. అందుకనేనేమో ఆంజనేయ స్వామి భక్తిని స్థిరపరచడానికి baba శ్రీరామనవమికి నిమోన్కర్ చేత, నిజంగా baba దగ్గర నిమోన్కర్ ఆంజనేయ స్వామి లాగానే ఉన్నారు, నమ్మిన బంటులాగా. ఇంతకుముందు నేను చెప్పాను కదా ట్రెజరర్ లాగా అని చెప్పి, Nanasaheb Nimonkar as it is Baba దగ్గర ఆంజనేయ స్వామి వలనే వారు ఉన్నారనిపిస్తుంది. అందుకనే ఇంత గొప్ప అవకాశం, జెండా ఇచ్చేటువంటి అవకాశాన్ని ఇచ్చారు. అదే అనుభవము మీకు చెప్తాను చూడండి. రెండు వేల పద్నాలుగో సంవత్సరం, ఇంకా sai టీవీ ప్రారంభం కాలేదు, ఒక సంవత్సరం ఇంకా సమయం ఉంది, ప్రయత్నం చేస్తూ ఉన్నాం, ఏ ప్రయత్నము ముందుకెళ్ళట్లేదు. ఇట్లనే వచ్చి ఇదే ఇంట్లో కూర్చొని పాదుకలను దర్శించుకున్నాను. ఈ దేశపాండే గారు నాకు ఒక రెండు రూపాయల కైని ఇచ్చాడు, దానికి గంధం పూసిచ్చాడు. ఆ గంధం పూసిచ్చినటువంటి దాన్ని నా పర్సులో పెట్టుకున్నాను. ఆ పెట్టుకున్నటువంటి ఆ వ్యాలెట్లో నా ఫోటో ఒకటి ఉంది, పాస్పోర్ట్ సైజ్ ఫోటో. ఆ గంధం దానికంటే నా తలపైన ఆంజనేయ స్వామికి పైన కిరీటం ఉంటుంది చూసారా, చాలా మంది గుళ్ళల్లో చూస్తారు, ఆ కిరీటం రూపం వచ్చింది. అంటే నానాసాహెబ్ నిమోన్కరే స్వయంగా అప్పుడు నిరుత్సాహంలో ఉన్నప్పుడు, ఎట్లా అనేటువంటి అధైర్యంతో ఉన్నప్పుడు, నీ శక్తి నీకు తెలియదు కాబట్టి ఆ శక్తిని నువ్వు గుర్తు తెచ్చుకో అని చెప్పి హనుమంతునికి ఏ విధంగా అయితే శ్రీరామచంద్రమూర్తి చెప్పారో, ఆంజనేయుడి యొక్క శక్తిని గుర్తు చేస్తే తప్ప ఆ శక్తి తెలియదు ఆంజనేయ స్వామికి. ఆ విధంగా నాలో ఉన్నటువంటి సామర్థ్యాలను తట్టిలేపడానికి అటువంటి గొప్ప నిదర్శనాన్ని ఇక్కడ నేను చూశాను. ఆ ఫోటో ఇప్పటికీ కూడా నా దగ్గర ఉంది. అంతేకాదు, మీకు అందరికీ తెలుసు కదా, sai టీవీ శ్రావణ పౌర్ణమి రోజు ప్రారంభమైంది. ఎందుకు శ్రావణ పౌర్ణమి రోజు ప్రారంభమైంది? baba యొక్క పాదుకలు ప్రతిష్ఠించినటువంటి రోజు కదా. దానికంటే ముందు ఒక కథ చెప్తాను చూడండి. sai టీవీలో స్టూడియో వర్క్ జరుగుతూ ఉంది. జరుగుతున్నప్పుడు రెండు పాదుకలు వచ్చాయి. ఒకటి మహల్సాపతికి సంబంధించినటువంటిది, రెండవది వీరు దేశపాండే గారు, నందకుమార్ దేశపాండే ఒకరోజు ప్రత్యేకంగా sai టీవీ ఆఫీస్కు పాదుకలు తీసుకొని వచ్చాడు. ఆ పాదుకలు నాకు తెలిసి మే చివరిలో వచ్చాయి, మే చివరి జూన్ మొదటి వారంలో రెండు వేల పదిహేను. ఆ తర్వాతనే రెండు వేల పదిహేను శ్రావణ పౌర్ణమి ఆ రోజు sai టీవీ లాంచ్ అయింది. ఏ రోజు అంటే కనెక్టివిటీ చూడండి, baba కనెక్టివిటీ. పాదుకలు వచ్చిన తర్వాతనే sai టీవీ baba పాదుకలు గురుస్థానంలో ప్రతిష్ఠించినటువంటి రోజు ప్రారంభమైంది. అంత మహత్తు కలిగినటువంటిది ఈ పాదుకలు. శ్రీరామనవమి సందర్భంగా ఏడాది కూడా వారు జెండాని ఇస్తున్నారు. జెండా ఇచ్చేటువంటి సందర్భంగా ఈరోజు వారి గృహానికి రావడం జరిగింది, పాదుకలను దర్శించుకోవడం జరిగింది. కాబట్టి ఈరోజు మనకు దక్కినటువంటి అదృష్టాన్ని మనం గొప్ప వరంగా మనం భావిద్దాం. baba ఎప్పుడూ చెప్తూ ఉంటారు కదా, మనకు లభించేటువంటి ప్రసాదాన్ని అందరికీ పంచాలని చెప్పి. sai టీవీ ద్వారా baba అనుగ్రహించినటువంటి ప్రసాదాన్ని మీ అందరికీ పంచుతున్నాను. దీనికి ఖరీదు లేదు, ధర లేదు, ఎవరైనా సరే ఫ్రీగా మీరు దీన్ని ఆస్వాదించవచ్చు. అదేవిధంగా ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పి మనస్సు ఉంది, కానీ ఇంకా baba మార్గం చూపెట్టట్లేదు. మార్గం నేను ఒక్కడిని అన్వేషిస్తే కాదు, మనందరం కలిస్తే ఆ మార్గాన్ని అన్వేషించవచ్చు. అంటే ఒక్క భక్తుడు ఇద్దరు భక్తుల్ని మనం ఈరోజు చూస్తేనే మనకు ఇంత ఆనందం కలిగింది కదా, ఇంత అద్భుతమైన విషయాలు చెప్పాడు కదా, ఎంత అద్భుతమైనటువంటి మాట వాళ్ళు చెప్పారంటే ఇప్పటికీ నా చెవుల్లో రింగు రింగు నాకు తిరుగుతుంది. పాదుకాసే శిరస్సు తక్ సేవాదియ. baba పాదుకలు ఇచ్చి ఆ పాదుకల నుండి ఆయన శిరస్సు వరకు సేవ చేసేటువంటి అదృష్టం ఇచ్చాడంటే నిజంగా అది ఆ మాట మనం ఎక్కడైనా వినగలుగుతామా, చూడగలుగుతామా, మనం మన ఊహకు వస్తుందా అది? అంత గొప్ప దాన్ని ఈరోజు మనం ఇక్కడ విన్నాం. నిజంగా ఆ పాదుకలను మీ అందరి కోసం వారిని ఎంతగానో రిక్వెస్ట్ చేస్తే ఆ పాదుకలకు పైన వెండి తొడుగుంటుంది. baba ఇచ్చినప్పుడు ఏ విధంగా అయితే ఆ పాదుకలు ఉన్నాయో ఆ పాదుకల యొక్క నిజ దర్శనాన్ని ఇప్పుడు మనకు చూపెడుతున్నారు.
రామ రామ శ్రీరామ రామ రామ శ్రీరామ.